లంబోదరాయ నమః. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ. Tarani Adhyatmika ఛానల్ ప్రేక్షకులందరికీ ఉగాది పండగ శుభాకాంక్షలు. మన తెలుగు సంవత్సరం అయిన ఉగాది పండగ విశిష్టత ఏమిటి అంటే, చైత్రమాసం శుక్లపక్షం పాడ్యమి రోజున ఆ బ్రహ్మదేవుడు ఈ జగత్తును సృష్టించాడని నమ్ముతారు. సోమకుడనే రాక్షసుడు వేదాలను దొంగిలించిన కారణంగా శ్రీ మహావిష్ణువు మత్స్యావతారం ధరించి అతడిని సంహరించి ఆ వేదాలను తిరిగి బ్రహ్మదేవుడికి అప్పగించిన సందర్భంగా ఉగాది ఆచరణలోకి వచ్చిందని పురాణ ప్రతీతి. చైత్ర శుద్ధ పాడ్యమి రోజున సూర్యోదయ వేళలో బ్రహ్మదేవుడు సృష్టిని సృష్టించాడని అంటారు. అంటే కాలగణాన్ని గ్రహ, నక్షత్ర, ఋతు, మాస, వర్ష, వర్షాదికులను బ్రహ్మదేవుడు ఆ రోజు వర్తింపజేస్తాడని నమ్మకం. అంతేకాకుండా వసంత ఋతువు కూడా ఈ రోజు నుంచే ప్రారంభమవుతుంది. అందుకే నూతన జీవితానికి నాందిగా ఉగాది పండగను జరుపుకుంటారు. హిందూ పురాణాల ప్రకారం ఒక మనువు పాలనా కాలాన్ని మన్వంతరం అంటారు. ఒక్కొక్క మన్వంతరము ముప్పై కోట్ల ఎనభై నాలుగు లక్షల నలభై ఎనిమిది వేల సంవత్సరాల పాటు జరుగుతుంది. బ్రహ్మకి ఒక రోజులో పద్నాలుగు మన్వంతరాలు పగలు, పదిహేను మన్వంతరాలు రాత్రులు ఉంటాయి. ప్రస్తుతం మనము ఏడవ మన్వంతరంలో ఉన్నాము. ప్రతి మన్వంతరం డెబ్బై ఒక్క మహాయుగములుగా విభజించబడింది. స్వయంభూ మన్వంతరం, స్వారోచిష మన్వంతరం, ఉత్తమ మన్వంతరం, తామస మన్వంతరం, రైవత మన్వంతరం, చాక్షుష మన్వంతరం. మనం ఇప్పుడు వైవస్వత మన్వంతరంలో ఉన్నాము. వైవస్వత మన్వంతరం తర్వాత వచ్చేది సూర్య సావర్ణిక మన్వంతరం, దక్ష సావర్ణి మన్వంతరం, బ్రహ్మ సావర్ణి మన్వంతరం, ధర్మ సావర్ణి మన్వంతరం, భద్ర సావర్ణి మన్వంతరం, దేవ సావర్ణి మన్వంతరం, ఇంద్ర సావర్ణి మన్వంతరం. ఇవి బ్రహ్మదేవుడికి పగటి మన్వంతరాలు పద్నాలుగు. దేవతల కాలమానం మన మానవ కాలమాన ప్రమాణంకు మూడు వందల అరవై రేట్లు అధికంగా ఉంటుంది. అంటే ఒక సంవత్సర కాలం దేవతలకు పగలు రాత్రి అన్నమాట. మన ముప్పై సంవత్సరములు దేవతలకు ఒక నెల, మన మూడు వందల అరవై సంవత్సరములు వారికి ఒక దివ్య సంవత్సరం. కాబట్టి పన్నెండు వేల దివ్య సంవత్సరాలు వారికి ఒక దివ్యయుగం అంటే మహాయుగం. ఇది మనకు ఒక చతుర్యుగ కాలమునకు సమానం. ఈ విధంగా లెక్క పెడితే మన నలభై మూడు లక్షల ఇరవై వేల సంవత్సరములు ఒక మహాయుగం అవుతాయి. అంటే కృతయుగంలో నాలుగు వేల ఎనిమిది వందల దివ్య సంవత్సరాలు అంటే పదిహేడు లక్షల ఇరవై ఎనిమిది వేల మానవ సంవత్సరాలు అన్నమాట.
త్రేతాయుగంలో మూడు వేల ఆరు వందల దివ్య సంవత్సరాలు అంటే పన్నెండు లక్షల తొంభై ఆరు వేల మానవ సంవత్సరాలు. ద్వాపర యుగంలో రెండు వేల నాలుగు వందల దివ్య సంవత్సరాలు అంటే ఎనిమిది లక్షల అరవై నాలుగు వేల మానవ సంవత్సరాలు. కలియుగంలో పన్నెండు వందల దివ్య సంవత్సరాలు మాత్రమే, నాలుగు లక్షల ముప్పై రెండు వేల మానవ సంవత్సరాలు మాత్రమే. మొత్తం పన్నెండు వేల దివ్య సంవత్సరాలు అంటే నలభై మూడు లక్షల ఇరవై వేల మానవ సంవత్సరాలు అంటే ఒక దివ్యయుగం. ఒక చతుర్యుగం అంటే ఒక మహాయుగం. ఇలాంటి వెయ్యి దివ్యయుగములు బ్రహ్మదేవునకు ఒక పగలు. బ్రహ్మ పగలును ఒక కల్పము అంటే ఒక సర్గము అంటారు. మరొక వెయ్యి దివ్య యుగాలు బ్రహ్మదేవునకు ఒక రాత్రి. ఈ రాత్రిని ప్రళయం అంటారు. ఇటువంటి మూడు వందల అరవై దివారాత్రాలు బ్రహ్మకు ఒక సంవత్సరము. అటువంటి వంద సంవత్సరములు బ్రహ్మకి ఒక ఆయుష్కాలము అన్నమాట. ప్రస్తుతం మనం వైవస్వత మన్వంతరంలో ఉన్నాము. ఇరవై ఏడు మహాయుగాలు గడిచిపోయి మనం ఇరవై ఎనిమిదవ మహాయుగంలో సత్య, త్రేత, ద్వాపర యుగాలు కూడా గడిచిపోయిన తర్వాత కలియుగంలో మనం ఉన్నాము. తెలుగు సంవత్సరాల వెనుక ఒక కథ ఉంది. నారద మహాముని ఓసారి విష్ణుమాయ వల్ల స్త్రీగా మారి ఒక రాజును పెళ్లాడతాడు. వారికి అరవై మంది సంతానం జన్మిస్తారు. ఓసారి ఆ రాజు తన సంతానంతో యుద్ధానికి వెళితే వారంతా చనిపోతారు. అప్పుడు నారదుడు విష్ణువుని ప్రార్థిస్తాడు. అప్పుడు విష్ణుమూర్తి నారదుణ్ణి కరుణించి నీ పిల్లలు అరవై సంవత్సరాలుగా కాలచక్రంలో తిరుగుతూ ఉంటారు అని వరమిస్తాడు. అవే మన తెలుగు సంవత్సరాలు ప్రస్తుతం వాడుకలో ఉన్నాయి. మనం ఇప్పుడు సౌరమానంలో జీవిస్తున్నాం కదా. ఏదైనా బిందువు దగ్గర నుంచి చుట్టూ తిరిగితే మూడు వందల డిగ్రీలు పూర్తవుతుంది. కేంద్రం నుంచి మనిషి గమనిస్తే ముందు నూట ఎనభై డిగ్రీలు, వెనక నూట ఎనభై డిగ్రీలు అన్నమాట. వెనక ఉన్న గతం నూట ఎనభై డిగ్రీలు, గతం నిలబడిన రేఖ వర్తమానం, ముందు ఉన్నది భవిష్యత్ సూచకాలు. కృత, త్రేత, ద్వాపర యుగాల కంటే మానవ ఆయుర్దాయం పడిపోయి కేవలం నూట ఇరవై సంవత్సరాలకు వచ్చిందట. అందుకే అరవై ఏళ్ళు పూర్తవగానే సగం జీవితం పూర్తయిందని గుర్తు చేస్తూ లోక సంబంధ విషయాలు పూర్తి చేసుకోమని షష్ఠి పూర్తి ఉత్సవాలు ఘనంగా చేస్తారు. అంటే మిగిలిన అరవై ఏళ్ళు తర్వాతి తరాలకు మార్గదర్శనం చేస్తూ ఆధ్యాత్మిక చింతనలో బ్రతకాలని చెప్పకనే చెప్తారన్నమాట. జ్యోతిష శాస్త్రం ప్రకారం ద్విశోత్తరి దశ అంటే నూట ఇరవై సంవత్సరాలకు ప్రమాణం. నవగ్రహాలు వాటి గమనంతో ఆయుర్దాయాన్ని ఎంచితే మొత్తంగా నూట ఇరవై ఆయుష్ మానవుడిది అని లెక్కకు వస్తుంది. దానితో పాటు అరవై సంవత్సరాలకు ఒకసారి మానవుడి మనోధర్మాలతో పాటు మానవ ధర్మాల విషయంలోనూ మార్పులు వస్తాయి. మానవుడి బుద్ధి శక్తి కూడా అరవై ఏళ్ళు నిరాటంకంగా పనిచేస్తుంది. క్రమంగా జ్ఞాపకశక్తి క్షీణిస్తుంది. ఏదో విధమైన ప్రాణాపాయం దగ్గరకు వచ్చి వెళుతుందన్నమాట.
అరవై సంవత్సరాల నుంచి ప్రతి పదేళ్లకు ఈ మృత్యుశక్తి పలకరిస్తూ ఉంటుందట. అరవై ఏళ్ల తర్వాత సంవత్సర చక్రం పూర్తయినట్లే మనిషి రెండో బాల్య దశకు వస్తాడట. చిన్న పిల్లల్లాగా ప్రవర్తిస్తుంటారట. ఆ కారణంగా అలగటం, అవి ఇవి తినాలనే కోరిక కలగటం, ఎక్కువసేపు నిద్రపోవటం, చిన్న చిన్న విషయాలకే ఆనందపడటం, కోపం తెచ్చుకోవటం, కన్నీళ్లు పెట్టుకోవటం వంటి బాల్య చేష్టలన్నీ అరవై సంవత్సరాల తర్వాత మళ్ళీ ప్రారంభమవుతాయి. అప్పటి నుంచి ప్రతి బిడ్డ తన తల్లిదండ్రులను బిడ్డలతో సమానంగా చూసుకోవాలని ధర్మశాస్త్రం చెబుతుంది. ఉగాది అంటే ఉగాది లేదా yugadi, సంవత్సరాది, సంవత్సర ప్రారంభం అని అర్థం. ఈ కాలచక్రం వాస్తవానికి అరవై సంవత్సరాలను కలిగి ఉంటుంది. ఈ ప్రతి సంవత్సరానికి ఒక్కొక్కటిగా ఒక్కో పేరు ఉంటుంది. ప్రతి సంవత్సరం మొదటి రోజును ఉగాది అంటారు. మరోసారి మీ అందరికీ ఉగాది పండగ శుభాకాంక్షలు. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Tarani adhyatmika ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ గుర్తుపై క్లిక్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. లోకా సమస్త సుఖినో భవంతు. కృష్ణార్పణం.